రాజుగారిప్రాపకం. అవంతి దేశాన్ని ఏలే భాస్కరసేనుడు సమర్థుడైన పరిపాలకుడుగా పేరు తెచ్చుకున్నాడు. అందుకు చాలా వరకు కారణం సుమాన్యుడు అనే రాజుగారి సలహాదారుడు. అతను రాజోద్యోగులకు సంబంధించిన వ్యవహారాలన్నీ చూసేవాడు. ఏ ఏ శాఖలకు ఎందరెందరు ఉద్యోగులు అవసరమో, ఎవరెవరి పదవులు పెంచవచ్చునో, ఎవరి జీతాలు ఎంత ఉండాలో రాజుకు చెప్పటం సుమాన్యుడి పని. ఎంతో కీలకమైన బాధ్యత నిర్వహిస్తున్నప్పటికీ సుమాన్యుడిని గురించి చాలామందికి తెలీదు. అతని బాధ్యతలు అందరికీ తెలిసిపోతే కొందరు ఉద్యోగులు అతన్ని ఆశ్రయించి లాభం పొంద యత్నించే అవకాశం ఏర్పడుతుందని భాస్కరసేనుడు అతని ఉద్యోగాన్ని రహస్యంగా ఉంచాడు. సుమాన్యుడు ఫలానా ఉద్యోగం చేస్తున్నాడని అతని భార్య లక్ష్మికే తెలియదు. కానీ అతను చేసే ఉద్యోగం చాలా ముఖ్యమైనదని ఆమెకు తెలుసు. ఎంతకాలం గడిచినా తన భర్త సంపాదన పెరగకపోవటం ఆమెకు చాలా బాధగా ఉండేది. ఆ విషయం ఆమె హెచ్చరించినప్పుడల్లా సుమాన్యుడు, మన సంపాదన మనకు చాలనప్పుడు కదా అని ఆమె మాట తోసిపారేసేవాడు. ఆఖరుకు లక్ష్మి తన భర్తతో గట్టిగానే తగవులాడింది. మీకన్నా వెనక వచ్చిన వాళ్ళు, మీకంటే చిన్న పనులు చేస్తున్న వాళ్ళు అప్పుడే మేడలు కట్టేస్తున్నారు. మనం మాత్రం చేతకాని వాళ్ళలా సొంత ఇల్లు కట్టుకోలేకుండా ఉన్నాం. ఇలా అని లక్ష్మి కొందరి పేర్లు కూడా చెప్పింది. అయితే ఇంత స్వల్పకాలంలో వాళ్లకు అంత డబ్బు ఎలాగొచ్చిందంటావు అని సుమాన్యుడు అడిగాడు. రాజుగారిప్రాపకం వల్ల. ఈ రోజుల్లో ముక్కుకు సూటిగా మన పనులు మనం చేసుకుంటూ పోతే లాభం లేదు. తరచూ రాజదర్శనం చేసుకుంటూ ఉండాలి. ఆయనను పొగుడుతూ ఉండాలి. తృణమో పణమో అర్పించుకుంటూ ఉండాలి. కుచేలుడు కూడా కృష్ణుడికి అటుకులు ఇస్తేనే కృష్ణుడు అతనికి అష్టైశ్వర్యాలు ఇచ్చాడు అన్నది లక్ష్మి. భార్య మాటలు సుమాన్యుడి మీద బాగా పనిచేశాయి. అది మొదలు అతను రాజదర్శనం చేసుకునే వారిని శ్రద్ధగా గమనించసాగాడు. నాలుగు మెచ్చుకోలు కబుర్లు చెప్పి ఏ చిన్న వస్తువైనా కానుక ఇచ్చుకున్న వారికి రాజసన్మానం లభిస్తున్నది. తాను సంవత్సరం కష్టపడి సంపాదించే డబ్బు వీళ్లు క్షణాల మీద సంపాదిస్తున్నారు. ఈ సత్యం గ్రహించినాక సుమాన్యుడి మనసు మారింది. అతను నెమ్మదిగా తన పద్ధతులను మార్చుకోసాగాడు. పని కల్పించుకుని ఒకటికి రెండుసార్లు రాజును చూడబోవటము, మాటలతో ఆయనను సంతోషపెట్టడానికి ప్రయత్నించటము, చిన్న కానుకలు సమర్పించుకోవటము ప్రారంభించాడు అతను. ఇలా కొన్ని రోజులు జరిగిన మీదట భాస్కరసేన మహారాజు తన ప్రధానమంత్రితో, సుమాన్యుడి స్థానంలో మరొక వ్యక్తిని నియమించటం అవసరమనిపిస్తున్నది. సుమాన్యుడికి మరో ఉద్యోగం చూద్దాం, మీ ఉద్దేశమేమిటి అన్నాడు.
సుమాన్యుడిలాంటి సమర్థుడు అతను చేసే పనికి దొరకటం కష్టమనుకుంటాను అన్నాడు ప్రధానమంత్రి. అతనిలో పూర్వం ఉండిన సామర్థ్యం ఇప్పుడు లేదని నాకు అనుమానం కలిగింది అన్నాడు రాజు. ఎందువల్ల అని ప్రధానమంత్రి అడిగాడు. ఒకప్పుడు అతను తన పనులన్నీ తానే చూసుకుని తాను చేసిన నిర్ణయాన్ని నాకు తెలపడానికి మాత్రమే వచ్చేవాడు. ఇప్పుడు అతను నిర్ణయం నాకే వదిలేస్తున్నాడు. వెనకటిలా కాకుండా ఇప్పుడు అతను నన్ను తరచూ వచ్చి చూస్తున్నాడు. అంటే తీరుబడి ఎక్కువైందన్నమాట. చిన్న చిన్న కానుకలిచ్చి నన్ను సంతోషపెట్ట యత్నిస్తున్నాడు. ఇది వరకు నన్ను తన పనితో సంతోషపెట్టినవాడు కానుకలతో సంతోషపెడుతున్నాడంటే పనిలో అతని నేర్పు తగ్గిందనే కదా అన్నాడు రాజు. ప్రధానమంత్రి ఒక క్షణం ఆలోచించి, ఒక్కసారి నన్ను అతనితో మాట్లాడి చూడనీయండి అన్నాడు. రాజు సరేనన్నాడు. ప్రధానమంత్రి సుమాన్యుణ్ణి కలుసుకుని, సమర్థుడైన ఉద్యోగి తన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తాడు. అసమర్థుడైన ఉద్యోగి రాజుగారి ప్రాపకంతో పైకి రావాలనుకుంటాడు. ఇటీవల నీ ప్రవర్తన చూసి రాజుగారికి నీపైన నమ్మకం పోయింది. నీ ఉద్యోగం ఊడే పరిస్థితి వచ్చింది అన్నాడు. సుమాన్యుడు తన బాధ ప్రధానమంత్రికి చెప్పుకున్నాడు. అంతా విని ప్రధానమంత్రి రాజుకు చెప్పాడు. భాస్కరసేనుడికి తన పొరపాటు అర్థమయ్యింది. సుమాన్యుడి వంటి దక్షత గలవాడు తప్పుదారి పట్టితే తాను తెలుసుకోగలిగాడు. కానీ అదే పద్ధతి అవలంబించిన అసమర్థులను ఆయన కనిపెట్టలేకపోయాడు. ఆయన సుమాన్యుడికి చక్కని భవంతిని కట్టించి ఇచ్చి తనను పొగడవచ్చే వారిని, తనకు కానుకలిచ్చే వారిని విమర్శనా దృష్టితో చూడటం నేర్చుకున్నాడు. క్రమంగా దేశంలో అసమర్థులకు రాజుగారిప్రాపకం తగ్గిపోయింది. కథ సమాప్తం. ఇద్దరుభార్యలు. పూర్వం ఒక రాజుకు మాలిని, మంజరి అని ఇద్దరు భార్యలుండేవారు. ఇద్దరూ అపురూప సౌందర్యవతులు. రాజుకు ఇద్దరిపైన సమంగానే ప్రేమ ఉండేది. ఇద్దరిలో ఎవరు అలిగినా ఆయన చాలా బాధపడిపోయేవాడు. అయితే ఆ ఇద్దరికీ ఒక్క క్షణం కూడా పడేది కాదు. అందుచేత ఎవరో ఒకరు ఏదో ఒక కారణం చూసుకుని అలుగుతూ ఉండేవారు. వాళ్ళ అలకలు తీర్చలేక రాజు బాధపడిపోయేవాడు. ఇలా బాధపడి బాధపడి చివరకు రాజు పెద్ద జీతం ఇచ్చి నరహరి అనే ఒక ఆంతరంగిక సలహాదారును నియమించుకున్నాడు. ఈ నరహరి మంచి చమత్కారి, సమయస్ఫూర్తి కలవాడును. రాణులు అకారణంగా అలిగినప్పుడల్లా తన చాతుర్యంతో వాళ్ళ అలకలు తీర్చి రాజుగారికి మనశ్శాంతి కలిగేటట్టు చూడటం నరహరి పని. నరహరిని నియమించినాక రాజుగారికి నిజంగానే మనసు కాస్త స్థిమితపడింది. రాజు భార్యల అలకలు తీర్చటంలో నరహరి ఎంతో సమర్థత చూపాడు. ఇలా ఉండగా ఒకసారి ఒక ప్రఖ్యాత చిత్రకారుడు ఆ రాజ్యానికి వచ్చాడు. అతను అందగత్తెలైన అంతఃపుర స్త్రీల చిత్తరువులు మాత్రమే గీస్తాడు.
అందుచేత మాలిని, మంజరి ముచ్చటపడి తమ తమ చిత్తరువులు అతని చేత వేయించుకున్నారు. చిత్రకారుడు తన నైపుణ్యం అంతా వినియోగించి జీవం ఉట్టిపడేలా ఇద్దరు రాణుల చిత్తరువులు తయారు చేసి వారికిచ్చాడు. రాణులిద్దరూ తమ చిత్రాలను రాజుకు చూపించారు. రాజు మంజరి చిత్తరువును చూసి పక్కన పెట్టేసి మాలిని చిత్తరువును చూసి అద్భుతం, అత్యద్భుతం అని నోరు జారి మెచ్చుకుని పరమానందం పొందాడు. అంతే, మంజరి మొహంలో ఒక్కసారిగా రంగులు మారిపోయాయి. ఆమె తన చిత్రపటాన్ని అక్కడే వదిలేసి, మాలిని నాకన్నా ముందు పటం గీయించుకున్నది. నా పటం గీయ వచ్చేసరికి చిత్రకారుడికి విసుగు పుట్టి ఉండవచ్చు. అంత మాత్రాన నా అందాన్ని అవమానిస్తారా అని బుసలు కొడుతూ రాజు ఎంత బతిమాలుతున్నా వినిపించుకోకుండా విసవిస తన మందిరానికి వెళ్ళిపోయింది. చిత్రకారుణ్ణి పంపేసి నరహరికి కబురు పెట్టి రాజు తల పట్టుకుని కూర్చున్నాడు. నరహరి వచ్చాడు. రాజుకు ప్రాణం లేచి వచ్చింది. ఆయన నరహరికి జరిగినదంతా చెప్పి, ఇక ఏం చేస్తావో నీదే భారం, రాణిగారి కోపం ఎలా పోగొడతావో ఏమో అన్నాడు. నరహరి చిరునవ్వు నవ్వి, మీరేమీ విచారించవద్దు, క్షణంలో అంతా సరిచేస్తాను అంటూ మంజరి విడిచి వెళ్ళిన చిత్తరువు తీసుకుని ఆమె మందిరానికి వెళ్ళాడు. మంజరి కోపోద్రేకంతో అటు ఇటు పచార్లు చేస్తున్నది. అమ్మా, మీరు ఈ చిత్తరువును మరిచి వచ్చారు అంటూ నరహరి చిత్తరువును ఆమెకు ఇయ్యబోయాడు. దాన్ని అవతల పారెయ్యి. నేను పారేసిన దాన్ని ఎందుకు తెచ్చావు? దాని మూలంగా ఇవాళ నా అందానికి అవమానం జరిగింది అన్నది మంజరి. నరహరి ఆశ్చర్యం అభినయిస్తూ, అదేమిటమ్మా, నేను వచ్చేసరికి రాజుగారు మీ అందాన్నే కదా తెగ మెచ్చుకుంటున్నారు అన్నాడు. అబద్ధాలు చెప్పి నువ్వేమీ నన్ను మభ్యపెట్టనవసరం లేదు. రాజుగారు నా చిత్రాన్ని ఒకసారి చూసి పక్కన పెట్టేసి అలుపు వచ్చేదాకా మాలిని అందాన్ని తెగ పొగిడారు అని మంజరి రుసరుసలాడింది. నరహరి పెద్దగా నవ్వి, అందుకు మాలినీదేవి గారికి కోపం రావాలి గాని మీకు కోపం దేనికి? మీ చిత్తరువు ఎంత బాగున్నా మిమ్మల్ని రోజూ చూసేవారికి అది అంత బాగులేదంటే మీ అందం చిత్తరువులోకి పూర్తిగా రాలేదనే కదా అర్థం. మాలినీదేవి గారి కన్నా ఆమె చిత్తరువు బాగున్నట్టు రాజుగారికి తోచింది. వారు ఆమె చిత్తరువును మెచ్చుకోవటం ఆమె అందాన్ని కించపరచటమే కదా అన్నాడు. మంజరి మొహం విప్పారింది. ఆమె చప్పున తన మెడలోని హారం తీసి నరహరి చేతిలో పెట్టి, నేను అంత దూరం ఆలోచించలేదు సుమా, ఈ హారం తీసుకుపోయి నీ భార్యకియ్యి అన్నది.
అమ్మా, నాకిప్పుడు మరో హారం కొనే తాహతు లేదు. నా చేతి కింద ఆంతరంగిక సలహాదారు లేడు. అలకపరిచిన వాళ్లను శాంతపరచటం నా వల్ల కాదు. నాకు కూడా ఇద్దరు భార్యలున్నారు, దేవాంతకురాళ్ళు అంటూ నరహరి ఆ హారాన్ని తీసుకోకుండా వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. పట్నంలో వ్యాపారం. ఒక ఊళ్ళో చిన్నయ్య అనే చిల్లర వర్తకుడు ఉండేవాడు. అతను చిన్నతనం నుంచి ఊరి వారికి అనుకూలంగా ఉంటూ వాళ్ల మీదనే ఆధారపడి తన వ్యాపారం చేసుకుంటూ మంచివాడని పేరు తెచ్చుకున్నాడు. చిన్నయ్య కొడుకులిద్దరూ ఎదిగి వచ్చారు. వాళ్ళు కూడా తనలాగే ఊరి జీవితంలో తమ జీవితం ఒక భాగం అన్నట్టుగా బతకాలని చిన్నయ్య ఆశించాడు. చిన్నయ్య పెద్ద కొడుకు చిన్నయ్యలాంటివాడే. కానీ రెండోవాడు కాశీపతి లక్షలకు లక్షలు గడించాలని చాలా భారీ ఎత్తున వ్యాపారం చేసి కుబేరుడైపోవాలని కలలు కనసాగాడు. కాశీపతికి ఇలాంటి ఆలోచనలు ఉన్నట్టు తెలిసి చిన్నయ్య, నాయనా, ఇతరుల మేలే మన మేలు అనుకున్న వాళ్ళు అలాంటి వ్యాపారాలు చేయలేరు. భారీ ఎత్తున ప్రజలకు ద్రోహం చేయడానికి వెనకాడని వాళ్లే అలాంటి వ్యాపారం చేయగలుగుతారు. మనం నలుగురితో పాటు బతికితే చాలు అని సలహా ఇచ్చాడు. కానీ కాశీపతికి తండ్రి మాటలు పాతకాలపు వాసన కొట్టాయి. ఇది ఒక వ్యాపారమా? ఇది ఒక బతుకా? నేను ఈ ఊళ్ళో చచ్చినా ఉండను అని అతను అప్పటికప్పుడే బస్తీకి బయలుదేరి వెళ్ళాడు. అతను చిన్నప్పుడు ఎప్పుడో తండ్రి వెంట వెళ్ళి చూసిన పట్నం చాలా మారిపోయింది. ఎత్తుగా లేచిన రంగురంగుల మేడలు, వీధుల నిండా జనము, ముఖ్యంగా కళ్ళు చెదిరే క్రయ విక్రయాలు, బళ్ల మీద రవాణా అవుతున్న సరుకుల గుట్టలు, దుకాణాలలో గలగలా రాలుతున్న డబ్బు, ఇదంతా కళ్ళారా చూసినాక కాశీపతి నిర్ణయం మరింత బలపడింది. పట్నంలో వ్యాపారం చేస్తున్న వాళ్ళు మనుషులే, కాకపోతే తన తండ్రిలాంటి పిరికి వాళ్ళు కారు. కాశీపతి ఇంటికి తిరిగి వచ్చి తాను పట్నంలోనే వ్యాపారం చేస్తానని, అందుకుగాను తనకు పెట్టుబడి కావాలని, తన వాటా తనకు వెంటనే పంచియ్యమని కూర్చున్నాడు. చిన్నయ్యకి ఏమీ పాలుపోక కరణాన్ని సలహా అడిగాడు. కరణం కొంచెం ఆలోచించి, వాడికి పట్నం వ్యాపారం భ్రమ వదలాలంటే కొంత ఖర్చు జరగక తప్పదు. పట్నం పోవద్దన్న కొద్దీ దాని మీద భ్రమ హెచ్చుతుందే గాని తగ్గదు అన్నాడు. అయితే ఆస్తి పంపకాలు చేయవలసిందేనా అని అడిగాడు చిన్నయ్య దిగాలు పడిపోతూ. అంతదాకా రాకుండా చూద్దాంలే అని కరణం చిన్నయ్యకు ఏం చేయాలో చెప్పి పంపేశాడు. చిన్నయ్య ఇంటికి వచ్చి తన కొడుకులతో ఇలా అన్నాడు.
చూడండి, మన ఆస్తి పంపకాలు చేయడానికి నిశ్చయించాను. పట్నంలో భారీ వ్యాపారం చేయటం నాకు ఇష్టం లేదనుకోకండి. కానీ మన సంసారంలో మీకు తెలియని విషయం ఒకటున్నది. అదేమిటంటే మనం చాలా రుణపడి ఉన్నాం. ఈ విషయం మీకు ఏనాడో చెప్పి ఉండవలసింది. కానీ మీ మనస్సులు కష్టపెట్టడం ఇష్టం లేక చెప్పలేదు. కానీ ఇక దీన్ని దాచడం సాధ్యం కాదు. మనం భాగాలు పడుతున్నామని తెలియగానే బాకీదారులు వచ్చి గుమ్మంలో కూర్చుంటారు. అందుచేత రుణాలు తీరగా మిగిలినది సమంగా పంచుకుందాం. తర్వాత ఎవరి దారి వారిది. తర్వాత చిన్నయ్య కొడుకులిద్దరినీ వెంట పెట్టుకుని కర్ణంగారింటికి వెళ్ళాడు. కరణంగారు ముగ్గురిని కూర్చోబెట్టి పాత దస్త్రం ఒకటి తెచ్చి వారి ముందు ఉంచాడు. అది చూసి కాశీపతి గుండె ఆగినంత పనయ్యింది. ఎందుకు చేశారు ఈ అప్పు? ఎవరు చేయమన్నారు? ఇంతకాలంగా ఎందుకు తీర్చలేదు అని అతను చిందులు తొక్కాడు. కరణంగారు నింపాదిగా, చూడు బాబు, మీ నాన్న మర్యాదస్తుడు కాబట్టి ఇంతదాకా ఓపిక చేశాను. కావాలంటే ఈ క్షణం మీకున్నదంతా స్వాధీనం చేసుకుని మిమ్మల్ని బజారు పాలు చేయగలను అన్నాడు. కాశీపతి పిచ్చివాడిలా అయిపోయి జుట్టు పీక్కుంటూ, చూడండి కరణంగారు, పట్నం వెళ్ళి భారీగా వ్యాపారం చేసి అంతులేని ధనం సంపాదించాలని అనుకున్నాను. కానీ మా నాన్నలాంటి దరిద్రుడి కడుపున పుట్టినందుకు పోరున ఏడవాలనిపిస్తున్నది. మీరే ఏదైనా మార్గం చూడండి. ఇలా కుమ్మరి పురుగులా జీవించటం కన్నా చావడం నయ్యం అన్నాడు. కంగారు పడకు, నువ్వు అంతటి సమర్థుడివే అయితే మీ నాన్న దరిద్రం తీరిపోతుంది, మా బాకీ తీరిపోతుంది. అందుకు నేను నీకు కొంత ధన సహాయం చేయగలను అని కరణంగారు 2000 తెచ్చి కాశీపతికిచ్చి, వ్యాపారంలో ఈ డబ్బు పోయినా విచారించకు, నా దగ్గరికి రా, నీకు మళ్ళీ డబ్బిస్తాను. నీ మీద నాకెందుకు అమితంగా విశ్వాసం కలుగుతున్నది అన్నాడు. కాశీపతి తన చెవులను తానే నమ్మలేకపోయాడు. మీ డబ్బు తీర్చటం లెక్కలోది కాదు, ఒక్క సంవత్సరంలో చూడండి వీటిని ఎన్ని వేలు చేస్తానో అన్నాడు. కాశీపతి వెళ్ళిపోగానే కరణంగారు చిన్నయ్యతో, దీనితో మీ వాడికి బుద్ధైనా వస్తుంది, లాభమైనా వస్తుంది అన్నాడు. చిన్నయ్య నవ్వి, ఏది వచ్చినా మంచిదే అన్నాడు. కాశీపతి డబ్బుతో పట్నం వెళ్ళి వ్యాపారం బాగా సాగే చోటు చూసి ఓ ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. అతను ముందుగా సాటి వ్యాపారస్తులతో సంప్రదించి వారి సలహా ప్రకారం తన వద్ద ఉన్న 2000తో కోస్తా నుంచి చింతపండు, పసుపు కొమ్ములు ఖరీదు చేసి తెచ్చాడు.
ప్రారంభిస్తూనే కాశీపతి వ్యాపారం నాలుగు కాళ్ల మీద దౌడు తీసింది. అందుకు కారణం కాశీపతి తన సరుకును ఇతరుల కన్నా తక్కువ ధరకు అమ్మాడు. సరుకు తేవడంలో వాళ్ల సలహా పాటించిన కాశీపతి దాని అమ్మకం విషయంలో వాళ్లను లక్ష్య పెట్టలేదు. అయితే ఈ వ్యాపారంలో కాశీపతికి పెద్దగా మిగలలేదు. లాభం చేశానని అనిపించుకున్నాడు. అయితే సాటి వ్యాపారస్తులు కాశీపతిని ఆకాశానికెత్తి వ్యాపారంలో అతనిదే ప్రజ్ఞ అన్నారు. ముందు ముందు చాలా పైకి వస్తావన్నారు. మరొకసారి మీ సహకారం నాకు కావాలి. ఈసారి ఏ సరుకు తెస్తే బాగుంటుందో మీరే చెప్పండి అన్నాడు కాశీపతి. పసుపు చింతపండు నీ వద్ద కొని నిలవ చేసుకున్నారు చిన్న వర్తకులు. ఇక వాటికి గిరాకీ ఉండదు. ప్రస్తుతం కొరతగా ఉన్న వస్తువు ఉల్లిపాయ మాత్రమే కనిపిస్తున్నది అన్నారు సాటి వర్తకులు. కాశీపతి వాళ్లకు కృతజ్ఞత చెప్పుకుని మరుసటి రోజునే కోస్తాకు వెళ్ళి ఉన్న డబ్బంతా పెట్టి ఉల్లిపాయలు తెచ్చి గదుల్లో నింపాడు. నిజానికి ఆ సమయంలో ఉల్లిపాయకు గిరాకీ లేదు. ఆ ఏడు ఉల్లిపాయ విపరీతంగా పండింది. దీనికి తోడు మిగిలిన వ్యాపారులు తమ వద్ద ఉన్న కాస్త సరుకును పూర్తిగా తక్కువ ధరకు అమ్మసాగారు. వాళ్ళు ఉల్లిపాయలు అమ్మే ధర చూస్తే కాశీపతికి తల తిరిగిపోయింది. అది కోస్తా ధర కన్నా చాలా తక్కువ. అతను వ్యాపారస్తులను ఉల్లిపాయలను ఇంత తక్కువ ధరకు ఎందుకు అమ్ముతున్నారని అడిగాడు. ఏదో గిట్టుబాటును బట్టి అమ్ముతున్నాం, ఈ ధర మీదనే మాకు లాభం వస్తున్నది. అయితే నీకు వచ్చిన తొందర ఏమిటి? సరుకు నష్టానికి అమ్మవద్దు. 4 రోజులు పోతే మా వద్ద ఉన్న సరుకు అయిపోయి నీ సరుకుకు మంచి ధర పలుకుతుంది అన్నారు. కాశీపతి ఉల్లిపాయలు పోసిన గదులకు తాళాలు బిగించాడు. ఎన్ని రోజులు గడిచినా ఉల్లిపాయ కొరత కనిపించలేదు. ఇదేమని అతను సాటి వ్యాపారస్తులను అడిగితే, తొందరపడితే ఎలా, వ్యాపారం ధైర్యంగా చెయ్యాలి అని వాళ్ళు తమలో తాము నవ్వుకున్నారు. ఇంతలో కాశీపతి ఊహించని పరిణామం జరిగింది. అతని కొట్టుకు చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ అతన్ని నడివీధిలో నిలవేసి కాకుల్లా పొడవసాగారు. నువ్వు తక్షణం నీ గదులు ఖాళీ చెయ్యి, నీ ఉల్లిపాయలు కుళ్ళి కంపు కొడుతున్నాయి, ఆ వాసన భరించలేక చస్తున్నాం అన్నారు వాళ్ళు. ఉల్లిపాయల గదులు తెరిచి చూస్తే సరుకంతా దమ్మిడి విలువ చేయకుండా పోయినట్టు స్పష్టమయ్యింది. ఉల్లిపాయకు గాలి తగలకపోతే కుళ్ళిపోతుందని తెలియని నువ్వు కూడా వ్యాపారం చేసేవాడివేనా అని అందరూ కాశీపతిని అడిగారు. తోటి వ్యాపారస్తులు తనను ఎలా మోసం చేశారో కాశీపతి గ్రహించాడు. అంతా దగ, మోసం. పట్నంలో పై మెరుగులు తప్ప ఇంకేమీ లేవు. కాశీపతి కూలీలను పెట్టి కుళ్ళు సరుకంతా బయట పారేయించి వట్టి చేతులతో ఇల్లు చేరుకున్నాడు. ఏం కాశీపతి, డబ్బు కావాలా అని అడిగాడు కరణంగారు. వద్దులేండి, మీ రుణం తీర్చితే అదే 10,000 అన్నాడు కాశీపతి జరిగినదంతా చెప్పి.
సరే, నువ్వు ఎలా మారగలందులకే అలా చేశాం. నేను నీకు ఇచ్చినది మీ నాన్న డబ్బే. మీ నాన్న నాకు బాకీ ఉన్నమాట నిజం కాదు అన్నాడు కరణంగారు. కాశీపతికి కొండంత బరువు దిగిపోయినట్టయ్యింది. అతను తండ్రి అడుగుజాడలలో నడుస్తూ ప్రజలతో మంచిగా జీవించటంలో ఉన్న ఆనందాన్ని చవిచూశాడు. కథ సమాప్తం.